Hi friends, welcome back to my channel NMD Telugu Traders. Hi friends, welcome back to my channel NMD Telugu Traders. చూద్దాం ఫ్రెండ్స్, ఇందాకడ నేను రికార్డింగ్ చేస్తున్నాను అనుకుని ట్రేడ్స్ తీసుకున్నాను, అది రికార్డింగ్ అవ్వలేదు. సో అది అవ్వకపోవటం ఇంకొకటి ఏంటంటే అది లాస్ కూడా వచ్చినాయి. నేను back to back 2 trades loss వచ్చినాయి. సో అందుకని మళ్ళీ 12% పెట్టి ఇప్పుడు మంచి దీనికోసం చూస్తాను ఫ్రెండ్స్, మంచి ఆపర్చునిటీ కోసం. Just wait for a minute. Okay, overall the up trend ఇక్కడ స్ట్రాంగ్ అప్ ఉంది, అలాగో వీక్ వచ్చింది, కాకపోతే బయ్యర్ కూడా వీక్ ఉన్నారు ఒక పర్సనల్ లెవెల్. ఓకే, లెవెల్ చూద్దాం ఫ్రెండ్స్, ఒక 2 క్యాండిల్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది, చూద్దాం. ఈసారి తీసుకుంటే నేను ఖచ్చితంగా షోర్ మీద ఒక 4-5 ట్రేడ్లు తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. యా, చిన్న మిస్ అయింది ఫ్రెండ్స్, ఇక్కడ కరెక్ట్గా క్లోజ్ అయింది. ఓకే, డౌన్కి ఒకటే సింగిల్ ట్రేడ్ తీసుకుంటున్నా, ఇక్కడ కాన్ఫిడెంట్ లేదు నాకు, జస్ట్ డౌట్ అంతే, కొంచెం డౌట్గా ఉన్నాను. ఇది ఎక్కడ క్లోజ్ అయింది అసలు ఈ ఫోన్లో సరిగ్గా గ్యాప్ ఉంది ఫ్రెండ్స్, నేను పైకి తీసుకోవాల్సింది. It's okay, అయినా కాన్ఫిడెంట్గా లేను కదా అందుకనే తీసుకోలేదు. గ్యాప్ చూస్తుంటే నేను పైకి తీసుకునేవాడిని. గ్యాప్ నేను కరెక్ట్గా క్లోజ్ అయింది, క్యాండిల్ ఎండ్ దగ్గరే క్లోజ్ అయింది అనుకున్నాను. ఒక్క నిమిషం, యా చూద్దాం. అంతే, కరెక్ట్గా అనుకున్న ప్లేస్లోనే పడింది అంతే. లాస్ట్ మినిట్లో వచ్చింది, కానీ ఇది మళ్ళీ పైకి తన్నే అవకాశం కూడా చూసారా, చెప్పేలోపే పైకి వచ్చింది. జస్ట్ ఫ్యాషన్ ఆఫ్ సెకండ్స్లో విన్ అయింది ట్రేడ్ అయితే విన్ అయింది, బట్ నేను ఇది విన్ కన్సిడర్ చేయను ఫ్రెండ్స్. చూద్దాం.
చూద్దాం ఫ్రెండ్స్, 2 minutes ఒక 2 క్యాండిల్స్ వెయిట్ చేస్తే ఇలా వేరే పేరు కూడా ఎత్తుకుందామా, ఏమైనా ఉన్నాయేమో. GPY మనం ఆడుతుంది అదేనా కదా, అదే ఒక్క నిమిషం. ఓకే 84 ఇది కూడా బాగానే ఉంది. ఇక్కడ చూద్దాం ఏమైనా ఉందేమో ఆపర్చునిటీ. My God, okay next candle అప్పుకి తీసుకొని పోతున్నాం మనం, కొంచెం కిందకి రానిచ్చి మనం కొంచెం దానికి దీనికి టచ్ అయితే ఇక్కడ ఈ మిడిల్లో 2 క్యాండిల్స్ ఉన్న పైన దానికి జస్ట్ అలా టచ్ అయితే చాలు, పైకి పెట్టేద్దాం. ఓకే టచ్ అవ్వట్లేదు, చూద్దాం. Touch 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 అవ్వు. ఎన్ని నిమిషాలకు పడిందో. ఓకే ఓకే అన్నీ 1 మినిట్కే పడ్డాయి, మ్యాక్సిమం అన్నీ 1 మినిట్కే పడ్డాయి. టచ్ అయింది 30 సెకండ్స్లో పైకే. షూర్ చూసారా ఫ్రెండ్స్, అక్కడ 30 సెకండ్స్లో అక్కడ టచ్ అయితేనే అది బ్యాక్ వస్తుందని నేను బిలీవ్ చేశాను. సో కరెక్ట్గా టచ్ అయింది, 30 సెకండ్స్లో టచ్ అయింది. కానీ నేను నెక్స్ట్ మినిట్కి పడ్డాయి అనుకున్నాను, లక్కీగా అదే మినిట్కి పడ్డాయి. ఓకే, సో అనాలిసిస్ పవర్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మనం కొంచెం పేషెన్స్తో వెయిట్ చేసి కరెక్ట్గా అనాలిసిస్ చేసి పెట్టగలిగితే you will be win. Okay, నా ఈ ట్రేడ్స్ గురించి చెప్పాలంటే ఇవ్వండి, ఇవన్నీ విన్ అయినాయి. ఫస్ట్ దీనికంటే ముందు ఇవ్వండి 3 ట్రేడ్స్ లాస్ అయినాయి వరుసగా బ్యాక్ టు బ్యాక్. ఇప్పుడు రికార్డ్ అవ్వలే యాక్చువల్గా. సో అందుకనే మళ్ళీ 12% పెట్టి బ్యాక్ టు బ్యాక్ అన్నీ కొట్టేశాను అనమాట. Okay, thank you friends.